Hello hi guys, ఈరోజు అయితే మళ్ళీ బయలుదేరిపోయాము మనం కొండవీడికి. లాస్ట్ టైం మనం ఎక్కడైతే ఆపామో లాగ్ అక్కడి నుంచి మళ్ళీ ఈరోజు కంటిన్యూ చేసి మీకు పార్ట్ టూ లాగా అప్లోడ్ చేస్తాను. జస్ట్ ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము గుంటూరు నుంచి. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం చూడండి ఒకసారి.
భయ్యా కుక్కలపల్లి कहता है, कुక్కలపల్లి తెలుగు नहीं आता, कुక్కలపల్లి का करता है, सक्का है। महा, महाराष्ट्र के हाईवे क्या करता है?
हाईवे
महाराष्ट्र है, मैं क्या करता?
हाईवे नहीं, हाईवे है नहीं।
हाँ, वो क्या दोस्त है,
हाँ, डायरेक्ट डायरेक्ट कहाँ जाने का?
डायरेक्ट है, क्या क्या महाराष्ट्र का मैं करता के है, विजयवाड़ा,
महाराष्ट्र विजयवाड़ा इधर ना,
विजयवाड़ा है, इधर हो गया, विजयवाड़ा हो गया, महाराष्ट्र का जहाँ होता है हाईवे है।
हाईवे
अबे मजा होता बच्चे
हाईवे।
हाँ क्या किसे क्या बच्चे कर दिया।
వచ్చేసాం గాయస్, దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇదే ముందుంది. ఈడు మావాడే ఎంటర్టైనర్ ఈడు. టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాం గాయస్. ఇక్కడ చూశారు కదా, ఈరోజు చల్లగా ఉండడం బట్టి ఎంతమంది వచ్చారో, చాలా రష్గా ఉంది ఈరోజు అయితే. చూడండి ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత మీకు ఆ సెకండ్ హాఫ్ అయితే మొత్తం క్లియర్గా చూపిస్తా, ఓకేనా?
Hi hi hi, this is my brother. My brother is specs డిమార్ట్లో తెంగి మూడు వందల యాభై. ఏం కాదు బ్రో, ఇది క్రోతి బ్రో. హాయ్ బ్రో. బ్రో ఇది ఏం సంగతులు ఇంకా మీ అంటే కొండవీడు వచ్చాను, సుల్లిలో కొండవీడు. This is ఇరవై రూపాయలు డెంగారు నా కొడుకులు కాబట్టి అది సుల్లిగాళ్ళు అందరూ ఆపారు. ఇరవై నిమిషాలు టైం అయిపోయింది, నాలుగింటికి ఉంది చల్లగా. అమ్మా చూడండి బ్రో, ఉంటుంది హైవే. ఏ అమ్మ ఈ కూతురికి ఏం పని లేదు బ్రో, ఇంకా మా దగ్గర ఏమీ లేవు బ్రో, మామూలు మా మా తింటాను తప్పక ఏం లేదు. సర్లే బాయ్. చింటూస్ మా చింటూస్ అనుకో, మా ఏరియా చింటూస్ వస్తారు, మీ ఇష్టం చెప్తున్నా.
కోతులు కోతులు వెనకాల నుంచి
సీటర్స్ వాళ్ళు పెద్ద సీటర్స్ నల్లగుంట్లోనే. Is my brother Shivaji Yadav, Teja Yadav, Vinay Yadav. Nature is very complete of the social distance of the day. Today is specs is very nice. Hi hi hi. Running is traffic గుద్ద bros. కింద ఏమో ట్వంటీ మినిట్స్ వచ్చిందే లేటు, చెప్పండి మీరే.
అమ్మ చూడరా, స్టార్ట్ చేయి.
బ్రో బాగుంది బ్రో, నేచర్ is బాగుంది.
అది చూడు, నా అది కాపడితే గోవిందే.
చూడు బాగా రాళ్ళు పడ్డాయండి, బాగుంది, వాళ్ళ ఉంది ప్లేస్ మటుకు బాగుంది. లవర్స్ రావడానికి అయితే అబ్బో ఫ్రీ. ఇంకా లవర్స్ లవర్స్ రావడానికి ఫ్రీ. మీకు లొకేషన్ కావాలంటే నాకు యూట్యూబ్లో మెసేజ్ అదే సార్ యూట్యూబ్లో మెసేజ్ చేయండి. లవర్స్ ఎక్కడ బాగుంటుంది, కలిస్తే ఎలా ఉండిద్ది అన్నీ నేను డీటెయిల్స్ చెప్తాను బ్రోస్. అన్నీ నాకు తెలుసు. మాది నా గుంటూరు. ఇక్కడ ఎక్కడ ఏ ప్లేస్ బాగుండిద్ది, ఏ ఏరియా బాగుండిద్ది, ఏ ఏరియా ఎవరెవరు ఎవరెవరు రారు, ఎక్కడ మీట్ అవ్వాలి అన్నీ నాకు తెలుసు బ్రో. మెసేజ్ చేయండి ఒకసారి. Okay, thank you.
అది that is of the day is Sunday. Kondaveedu తెలిసి చెప్పాను కదా, Kondaveedu అంటే ఇట్లానే ఉంటుంది. చూడండి Max Max bros is very
Max గొర్రె
గొర్రెస్, ఇది గొర్రెస్ Kondaveedu ఇది. ఇంకేం చెప్పండి బ్రో, బాగుండిద్ది Kondaveedu. ఫ్యామిలీతో అయితే బాగుండిద్ది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే ఇంకా అబ్బో చెప్పలేం బ్రో, చాలా ఆనందంగా ఉండిద్ది. ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే తీసుకురావాలంటే అన్ని టైం బాగుండిద్ది. ఇక్కడ పైన ఇంకా బాగుండిద్ది, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఓకే పద్దెనిమిది బండి ఎక్కటాను బ్రో, కింద నుంచి పైకి ముక్కుతా ఉంది. ఊరు వచ్చింది ఎక్కే ఏముందా. డెబ్బై రూపాయలు పెట్రోల్ కొట్టించాం బ్రో, బాగా ఎక్కనంటుంది ఇదేందో. చూడండి లొకేషన్ బాగుంది చూడండి. ఘాట్ రోడ్డు మరి బాగుండిద్ది. నల్లమల ఫారెస్ట్ కూడా ఇలానే ఉండిద్ది బ్రో, అది కూడా ట్రై చేయండి. మేము పెడతాం వీడియోస్ ముందు ముందు చూడండి. ఓకే చూడండి, ఫ్యామిలీస్ అయితే బాగుండిద్ది బ్రో, ఫ్యామిలీతో రాండి.
ఫ్యామిలీ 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 రౌడీ. హాయ్ గాయ్స్, వచ్చినాక మీరైతే ఫస్ట్ ఈ వ్యూ అయితే అసలు మిస్ అవ్వకండి. ఇది ఎట్లా అంటే మీకు అక్కడ రోడ్డు ఉంటుంది, ఆ రోడ్ నుంచి లోపలికి వచ్చేసారు సైడ్కి, ఓకేనా. చూడండి ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఎలా ఉంది.
నా టైం అయిపోద్ది అన్న, పై అన్న. హాయ్ ఫ్రెండ్స్, కొండలెక్కాం కొండలెక్కాం.
వాడు పైన ఉన్నాడు, వాడా కూడా వాడే అన్నది నేను కాదు.
హాయ్
ఏంద్రా ఏమన్నా
కొండలు కొండలు సార్, నాకే సంబంధం లేదు. కొండవీడు కొండలు.
బాగా ఎక్కేశారుగా.
సుభాష్ ఎక్కారన్న అప్పుడు మనం పోయినసారి ఎక్కారు కదా అటు.
అదే
ఏందా ఇది హండ్రెడ్ ఎక్స్ అయింది.
Ten X.
Is very important of the best of the best squad. Is right just now the day.
Yeah yeah you continue.
This is very in the Kondaveedu place is the end of the day. Is the very location is uh, of the day.
Yeah
I stand installation. So, so Kondaveedu is of the day. Kondaveedu is natural place of the day is of the and is of the highest of the high. Today is in, in Hyderabad is of the day is Kondaveedu. This Kondaveedu place of the weather is where. Second view వచ్చి తప్ప అది ఆడుంది పా.
అయ్యా ఏ anchor anchor Vinay anchor Vinay anchor Vinay.
anchor Vinay ఆన్లోనే ఉందన్నా. Come cameraman, come come.
Okay okay we will
Today is the Kondaveedu of the second place of the day. The site is going of the day is the place in the of the secret line Chitikottudu. Nature of the tree is a bamboo tree. This uh, place. Without దుప్పటి తెచ్చుకోవాలి, దుప్పటి లేకపోతే కష్టం, ముళ్ళు హాతా high. Back side తుప్పర్లో చెరువు అనుకుంటా.
you come first then you చెరువు introduce
అప్ప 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 view point రా, జల్దీ జా
Yeah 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 come come come
come go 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 with energetic we walks with foods.
go come come bro.
జారే.
ఆత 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 జల్దీ ఆవో.
ఎక్కాలంటే ఏం కావాలి వినయ్? హిందీ వద్దులే, ఇంగ్లీష్ చాలు. ఇంగ్లీష్ బాగుంది.
మరి
బోటింగ్ ఉంది.
బోటింగ్ ఉంది bro.
కానీ let's let's come
Let's off the day come
ఏ వద్దు.
let's say something about boating. Go on go on.
A
Anchor Vinay బోల్ రా భాయ్. ఇంతమంది ఉన్నారు కానీ వినోడు రావట్లే.
boating see.
వాళ్ళు వెళ్ళినా చెప్తులే.
Today boating is today is very wonderful day.
On on on
Is uh, Kondaveedu Konda.
say say something about boating
Suppose something.
Kondaveedu కొండ
boating.
Wait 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 bro. I will explain to the boating.
Okay
What is the moving of the boating? Water is waterfalls is
మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ బ్రో.
is entry.
ఆగు, చెట్ట చెప్తామని అడగా.
అందరు గజీతగాలే మా వాళ్ళు.
life jacket అదే ఈతరా ఓకే వీడియో తీస్తున్నారా?
ఎందుకు దిగు ఎందుకు
ఆ.
వాడు ఆడుకుంటాడు ఇంతకు వచ్చినాడే.
వాడు సగం మధ్యలో ఏమో ఈతరాలు అంటున్నాడు.
అయ్యో.
<laughs>
ఏం కాదు, ఏం పడదు, కింద పడదు.
అరే ఏంది పని చేయట్లేదా? జాకెట్ వేసుకోవాలి.
నాకు నాకు ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి, try to understand me.
Then you go for that bike. My phone అది దా నాకు ఒక్కరికి ఎక్కువ.
Water ఎక్కువ. శబాష్ శబాష్ శబాష్.
గాయస్ చూశారు కదా ఎలా ఉందో కొండ. ఇప్పుడు ఈ కొండ అయితే మనం ఎక్కాలి. ఇదిగో అదో కొండ ఉంటుంది ఆపోజిట్లో. ఆ కొండకి నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు better luck next time.
Boating free అది చెప్పు.
బోటింగ్ ఇప్పుడు దాకా చేసిన చూశారు కదా బోటింగ్, అదంతా అయితే ఫ్రీయే మనకి. అంటే ఒక రేంజ్ వాటర్ వస్తే నాకు తెలిసి ఏమన్నా డబ్బులు తీసుకుంటారేమో, బట్ అయితే ఇప్పుడు
చిన్న ముందుకు రా, మనం కెమెరాలో పడదాం.
ఇప్పుడైతే ఏం తీసుకోవట్లేదు, ఫ్రీగా మొత్తం ఎంజాయ్ చేసాం ఇప్పుడు వరకు సరదాగా. ఏ జాగ్రత్త జాగ్రత్త, వాన పడి చూడండి ఎలా ఉందో, పాసి పట్టిపోయింది మొత్తం.
నోట్లో నుంచి జల్లు వస్తుంది గురు.
చెప్పులు నీ చెప్పులు జారుతారా నితిను?
పట్టుకున్నా గట్టిగా.
ఇదేనా రూట్ ఎక్కేది?
ఇది కాదు అటు వల్ల,
ఇప్పుడు దాని మీద పోవాలంటే లోతులు ఆడుకుంటుంది. అబ్బా నీళ్ళు ఇది ఉన్నాయి.
దిగేటప్పుడు ఈడేమో నాకు డౌటే.
ఒరే ఇటు పడుకోండి రా, ఇటు పడుకుంటే నాలుగు గ్రిప్పులు ఉంటాయి, ఏం కదా. నేను అడ్డంగా పోతున్నాను, తీసుకొచ్చి.
ఇటు అక్కడి నుంచి మాత్రం మీరు రాకండి గాయస్, చాలా కష్టంగా ఉంది ఇది. తీస్తున్నా
ఏందా చూడు, దూరం కాదు కొండెక్కటం అంటే.
నిమిషం ఎక్కుతానే మొత్తం చూసి తీసిన
పురుగుది అన్న, ఏంటిది ఇది?
గాజు పురుగు. దాన్ని ఏమన్నా మాకురా
ఆడికి ఎక్కాడు అప్పుడన్నా.
నన్ను తీస్తావు మరి, నేను ఎక్కుతాట నిమిషం ఎక్కుతా. ఎక్కడ మీరు కూడా ఎక్కడ, నేను తీస్తా తొందరగా రా. నీ తిరిగాడికి వస్తా
రీతిని అన్న వద్దులే అన్నాడు.
కానీ ఎక్కువ స్పీడ్గా. ఏందిరా ఏం ఏం పుట్టక పుట్టినా, మగ పుట్టక కాదు పుట్టింది ఎక్క
నా చెప్పు ఎవరు నేనా?
వాడు ఎక్క.
ఈశ్వరన్న ఏం కాదు, భయపడమాక.
ఒరే నీ అమ్మ, దీనికి కూడా భయపడుతున్నారా మీరు?
ఏందా
ఒరే నిలబడొచ్చుండ్రా నేను. ఏంద్రా రే నితిను, ఒరే నువ్వేంద్రా ఎందుకు భయపడుతున్నావు అంతగా?
ముందు తిరగమని
చెప్పులు జారుతాయేమని.
ఒరే ఏమైందిరా నితిను?
చెప్పులు దాడతాయి.
చేత్తో పట్టుకుని ఎక్కు, మెల్ల వేసుకో లేకపోతే.
అబ్బో అన్న
ఓరే చెప్పి వాడిని అడ్డంగా ఉందిరా.
ఏ ఏంద్రా
కొంచెం మాట్లాడి వినయ్ వినయ్
ఎక్కుతా ఉరుకుతా సించుతా అంటే ఎక్కు.
యాంకర్ నువ్వు పీకియాడా?
పిల్లోడివిరా నువ్వు, ఎట్లా ఎక్కాలరా? నీ ఎక్క కోతి ఎక్కినట్టు ఎక్కాల. ఎక్కు. ఏంది నువ్వు ఆగినావు? ఎక్కు.
కొండ అడ్డంగా ఎక్కితే ఇంతే ఉంటది, అడ్డం పడిపోతాం.
దిగాలంటే తీసుకో సార్ అయ్యా.
చూసారా గాయస్?
ఏ షూలైనా ఎట్ట దిగుతావు?
ఒరే నితిన్ ఇటురా.
అక్క
ఒరే ఇది రెండు నిమిషాల నిమిషంలో ఎక్కే కొండరా.
మరి ఎందుకు ఆగినావురా నువ్వే?
ఎవరు? నేనా? వీళ్ళ కోసం?
నా చెప్పులు
ఒరేని
అడ్డం అడ్డం ఎక్కుదాం.
అన్నా నువ్వు అట్ట దెంగే మాక, వాడు వాడు ఎరుపుకవుతాడు.
ఏ నితిన్ ఇటురారా సాయి. ఒరే నితిన్ ఇటురా.
ఏమైతేరా గాయస్, ఇగో ఇప్పుడు దాకా మనం ఆడుకున్నది నీళ్ళది అదే.
చెప్పులు తెగిపోతాయి.
చూడండి, ఇదో ఒక చెరువు,
సో నీళ్ళు ఉన్నాయి.
ఇదో ఒక చెరువు. దీంట్లో అయితే బోటింగ్ ఫ్రీ. ఎక్కువ ఎక్కువ.
పుత్త వాడు జాగ్రత్తలు.
మన టెక్నిక్ మంచిదే తెలుసా, చెప్పులు జారుకుంటే ఈడిది
సూరి
నాకు నాకు ఆ కాలు నరం నొప్పి పుడుతుంది.
మరి అంతే. అదిగో మెట్లు అయ్యని చూపి
అవి మామూలుగా ఇటువైపు నుంచి వచ్చినప్పుడు మెట్లు ఇక్కడ నుంచి చూడండి గాయస్ ఒకసారి నీట్గా.
నిజం ఇస్తే కంఫర్ట్
ఇట్నే బాగుంది. ఇదే ముసలోళ్ళు ఎక్కినట్టు ఇదే ఈజీ కదా వినయ్,
కాసేపు ఆయాస
ఇది కొండ ఉంది కదా, ఇక్కడ దారి అక్కడి నుంచి ఇలా ముందుకు వస్తాం.
బాగుంది ఇట్లా.
వణుకుతానే.
వినయ్ ముసలోడు అయ్యాడయ్యా.
ముందుకు వచ్చినప్పటి నుంచి ఇక్కడ దారి ఉందా, ఈ దారి నుంచి చక్కగా ఇలా వస్తే ఈ చెరువులు ఉంటాయి.
నేను అన్నది నేనే ఎట్ట ఒకటట్టా.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. చూస్తే ఈ కొండ మాత్రం ఎక్కకండి మీరు. నాకు చిన్నప్పటి నుంచి కొండల మీద తిరిగి తిరిగి అలవాటు అయిపోయింది మాకు. మా వాళ్ళు ఆల్రెడీ అల్లాడి చచ్చిపోతున్నారు.
అన్ని మెట్లాడున్నాయి.
అదిగో
అయ్యోరా మెట్లు. మీరు ఈ కోనేరుల వైపు కాకుండా, అదే సరస్సుల వైపు కాకుండా ఇక్కడ దారి నుంచి కొంచెం ఇటుగానే వచ్చారంటే ఇక్కడ దారి ఉంటుంది. మన వాళ్ళు దిగుతున్నారు కదా ఇక్కడ, ఇక్కడ నుంచి వచ్చారంటే అక్కడ ముందు అవి చూసుకోవచ్చు. అండ్ అలాగే మీరు ఇలా ఎక్కుతూ ఇలా పై పైకి వెళ్ళచ్చు. మీరు బాగా గమనించండి, మెట్లు చూసారా ఎలా ఉన్నాయో చూపిస్తా. మెట్లు ఎలా ఉంటాయో కొండ చూశారు కదా ఎలా ఉందో. ఈ కొండ లాస్ట్ టైం నేను మిస్ చేసింది. చూడండి గైస్, మనకి ఇది పైకి ఎక్కే కొండ మాత్రం ఇలా ఉంటుంది.
చూడండి చూడు, అది అట్లయితే ఎక్కి దింగిండో
ఇగో ఇవే మెట్లు చూశారు కదా, ఇవి కరెక్ట్గా రెండు రెండేళ్ళ హైట్ ఉంటుంది మెట్టు ఒక్కొక్కటి, ఇంకేం ఉండదు.
బ్రో. ఎన్ని దాకా ఏమంటారుగా
పైకి వెళ్దాం ఇప్పుడు. మా వాళ్ళు పైన ఉన్నారు, మనం అసలు కింద చెయ్యి కూడా పెట్టకుండా ఎక్కుతాం, అది వేరే విషయం.
అన్న? నన్ను
వస్తున్నా, పైకి వస్తున్నా బ్రో.
అన్న ఇటు చూడు, లొకేషన్ చూడు ఒకసారి. ఎట్టెక్కి దిగుతున్నావు అన్న?
ఇదేంగే
అమ్మ వినయ్ వినాయక్ సిద్ధార్థ రాయ్
ఇగో ఇగోండి గాయస్, కొండ వీడు కొండలు.
ఏంది అయిపోయింది ఇంకానా?
ఇంకా ఉంది పైన, ఆనించే కదా అసలైన అడ్వెంచర్.
టెన్త్లో గుద్ద వాళ్ళు ఎక్కామన్న, అది సైడ్ కాబట్టి
టెన్త్లో కాదు, మేము చిన్నప్పుడు ఎక్కినాం ఇవన్నీ.
అదే కట్ తీసి మోడు ఎక్కాడు మొన్న.
ఇక్కడికి వచ్చాక మీరందరూ ఇక్కడ ఆగిపోతారు, ఇక్కడ ఆగిపోకుండా ఇటు వెళ్ళండి, పైన ఇంకా బాగుంటుంది, బాగా అలత వస్తుంది.
ఓ ఏంది ఇది?
కొండ మొత్తం ఒకసారి ఎక్కేసాం.
తీయన్నా. హాయ్, గుద్ద వాసిపోతుంది, నోట్లో గస. అమ్మో
ఏంద్రా నితిను, ఎట్టుంది నీ కథ?
మాట్లాడట్లే,
రా నితిను, మాటలు రాకపోతే ఎట్లా రా?
మాటలు రావట్లే. ఇంక ఇటు పక్క చూస్తుంటే ఇంకా మంచిగా.
ఇంక పోదామా పైకి మళ్ళీ? రెడీ రెడీయా నితిను? లేయే
గుడ్ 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 గుడ్, కొట్టలు జారిపోతున్నాయి.
ఓయ్ మంపోడా, రాయి అంచు కనపడుతుంది, అంచు మీద పెట్టు.
జారుతుంది.
తప్ప
ఎన్ని దాటుకొని పైకి రండి గాయస్, బాగుంటుంది.
ఎన్నిసార్లు రాయి రాయికి అట్నే రావాలి.
ఫ్యామిలీస్కైనా, న్యూలీ మ్యారీడ్ అయినా కపుల్స్కైనా, లవర్స్కైనా
దారుణ్ బ్రో.
ఎస్ బాగుంటుంది ప్లేస్.
అన్న చూపి అన్న చూడు.
అమ్మాయి లెక్కలంటే గుద్ద దించింది కదా.
ఆధ్యాత్మికతకైనా
అబ్బో.
ఈ పేర్లు కూడా చూపించిన నాకు కొంతమంది పోలీసు మనిషి.
మీకు ఎవరైనా ఇష్టమైన పర్సన్ ఉంటే
ఇసుకోవడానికి.
అది మీ లవర్ అయినా, మీ అమ్మ అయినా, మీ అక్క అయినా.
మీ తమ్ముడైనా, మీ ఫ్రెండ్స్ అయినా, రిలేటివ్స్ అయినా, ఎవరైనా కానీ ఇక్కడికి రండి బ్రో. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు వచ్చేటప్పుడు మాత్రం ఫుడ్ కూడా క్యారీ చేసుకోవచ్చు, తీసుకొచ్చుకోండి. మీకు ఆల్రెడీ నేను వీడియోలో కూడా చూపించాను, వేరే వాళ్ళు మా ముందు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, సో అందుకే చూపించాను. అండ్ గాయస్, ఇప్పుడు నేను చూపించాను కదా వాటర్ యాక్టివిటీస్, ఇప్పుడు ప్రస్తుతానికైతే మొత్తం ఫ్రీనే. అండ్ గాయస్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching guys, bye bye.